ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో గురువారం ఈ దేవతను పూజిస్తే మనకి పనుల్లో వచ్చిన అడ్డంకులు పరిష్కారం అవుతాయని చెప్తున్నారు. ఈ వీడియో పూర్తి చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వచ్చేద్దాం. గృహంలో శాంతి సౌఖ్యాలు నెలకొనాలి, జీవితంలో అదృష్టం యోగం కలగాలి, ఇవే కాకుండా పుణ్య ఫలాలు పొందడానికి ఎలాంటి విధి విధానాలు పాటించాలి అనేది ఇప్పుడు చూద్దాం. వృత్తి వ్యాపారాల్లో రాణించాలని అందరూ అనుకుంటారు. విద్యార్థులు ఉన్నత విద్యని చదవాలని చూస్తుంటారు. పోటీ పరీక్షల్లో విజయం సాధించాలని అనుకుంటారు. వీటితో పాటు జీవితంలో పుణ్యం సంపాదించుకోవాలని కొందరు అనుకుంటారు. ఇలాంటి ప్రశ్నలకు మనం శాస్త్రాలు ఎలాంటి సమాధానం ఇస్తున్నాయో ఇప్పుడు చూసేద్దాం. ఈ రోజుల్లో దేవి దర్శనంతో తొలగిపోయే ఆటంకాలు. బుధ గురువారాల్లో రాజరాజేశ్వరి దేవి, లలితాదేవి, దుర్గాదేవి, గాయత్రీదేవి వంటి దేవతల దర్శనంతో జీవితంలో ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోతాయి. సకల కార్యజయం కలుగుతుంది. దీంతో పాటు శ్రీరాముల వారి చిత్రపటం ఇంట్లో ఉంటే మిత్రుల నుంచి అన్ని పనుల్లో సహకారం ఉంటుందని శాస్త్రం చెబుతుంది. ఇంకా రెండవది ఏంటంటే, ఎనలేని పుణ్యం, చక్కని ఆరోగ్యం కలగాలంటే ఇలా చేయాలి. సాయంకాలం సమయంలో దేవాలయంలోని ధ్వజస్తంభం వద్ద 9 వత్తులతో దీపారాధన చేసినట్లయితే పుణ్యఫలం లభిస్తుంది. కోరిన కోరికలు తీరుతాయి. ఈ కార్యక్రమం ఏ దేవాలయంలో అయినా చేయవచ్చు. శుభకార్యాల కోసం ధనరూపేణా కానీ, వస్తు రూపేణా కానీ, చివరకు శారీరక సహాయమైనా సరే చేసినట్లయితే అనంతకోటి పుణ్యం లభిస్తుందని శాస్త్రవచనం. వృద్ధాప్యంలో ఉన్న గురువులకు సేవ చేసినట్లయితే పుణ్యంతో పాటు మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. ఇలా చేసిన వారికి అంతిమ సమయంలో ఎవరి చేత కూడా సేవలు చేయించుకోకుండా అనాయాస మరణం దక్కుతుందని శాస్త్రం చెబుతుంది. ఉన్నత స్థాయి కోసం విద్యార్థులు ఏం చేయాలంటే, ప్రతిరోజు సూర్యోదయానికి ముందు ముళ్ళు లేని మొక్కలకు నీళ్లు పోస్తే విద్యలో చక్కగా రాణించి జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారని పెద్దలు చెప్తున్నారు. ఇంట్లో సుఖశాంతులు, ధనధాన్యాల కోసం ఏం చేయాలి అంటే, మీ ఇంట్లోని పూజా మందిరంలో ప్రతిరోజు ఆవు నెయ్యితో సాయంత్రం వేళ నువ్వుల నూనెతో దీపారాధన చేసినట్లయితే ఇంట్లో సుఖశాంతులు నెలకొంటాయి. ధనధాన్యాలతో ఆ ఇల్లు వెల్లు విరుస్తుంది. విద్యార్థులు ముఖ్యంగా అమ్మవారికి ఇలా చేస్తే విజయం మీరు సాధించవచ్చు.
విద్యార్థులు పోటీ పరీక్షల్లో గొప్ప విజయాలు సాధించాలంటే బుధవారం అమ్మవారి ఆలయంలో అమ్మవారిని తులసి దళాలతో అర్చించాలి. ఇలా 5 బుధవారాలు చేస్తే అమ్మవారి దయతో విద్యార్థులు పోటీ పరీక్షల్లో గొప్ప గొప్ప విజయాలు సొంతం అవుతాయి. ఈ విధంగా పైన తెలిపిన విషయాలన్నీ కూడా మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు అందరికీ నమస్కారాలు.